తెలుగు పిఎంసీ ప్రేక్షకులకు స్వాగతం హాయ్ ఫ్రెండ్స్ మీరు కనుక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మా టీవీలో ప్రసారం అవుతున్న సీరియల్ సత్యభామ ఈ సీరియల్లో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో హీరో హీరోయిన్లుగా నటించిన నిరంజన్ డెబ్జాని మీదక్ సత్యభామ సీరియల్లో సత్య పాత్రలో కలిసి నటిస్తున్నారు తాజాగా డెబ్జాని మీదక్ నిరంజన్ వారి రిలేటివ్స్ ఫొటోస్ని అభిమానులతో పంచుకున్నారు ఆ ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే తెలుగు పీఎంసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి